కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం మెడలు వంచైనా రాబోయే పార్లమెంటు సమావేశాలను స్తంభింపచేసి బీసీ రిజర్వేషన్లు సాధిస్తామన్నారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లాలో కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం మెడలు వంచైనా రాబోయే పార్లమెంటు సమావేశాలను స్తంభింపజేసి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. బీసీల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ రైతు బజార్ ముందు ఏర్పాటు చేసిన బీసీల ధర్మ పోరాట దీక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నోటికాడి ముద్దను గుంజుకొని బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్ల అమలుకు మోకాలు అడ్డుతుందన్నారు. అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపిన మోకాలు అడ్డు పెడుతోందని పేర్కొన్నారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున బీసీల జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమిస్తామన్నారు. భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు పరచాలని, ఈ క్రమంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత గణనతో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు న్యాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేసిందన్నారు. ఉద్యోగ, ఉపాధి, స్థానిక సంస్థలలో మేం ఎంతో మా వాటా అంతా అనే నినాదంతో బీసీలు ఐక్యంగా పోరాటం చేసి బీసీల రిజర్వేషన్లు సాధించి తీరుతామన్నారు.
రేపు రాబోయే రోజుల్లో మరి ఏదైతే ఈ ఉద్యమం ఉందో మరి ఖచ్చితంగా గ్రామాల్లోనే కాదు మండలాల్లో కూడా అవసరమైతే ఇంటికి ఒక బీసీ బిడ్డ, ఊరికి ఒక వాహనము మరి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ మరి ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి పేరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని మహాసభ పెట్టి మనము బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడో ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాకపోతే కొంతమంది అగ్రవర్ణ నాయకులు మరి కొంతమంది వ్యక్తులని ఇండైరెక్ట్ గా మనతోటి రిజర్వేషన్ల మద్దతు పలుకుతూ మనమున్నటువంటి బీసీలు వేసినటువంటి ఓట్లతో రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో అగ్రవర్ణాలు పదవులను అనుభవిస్తూ మరి మన పక్కనే ఉంటూ మరి మన ఓట్లు వేయించుకుంటూ మన ఓట్లతో అధికారాన్ని చలాయిస్తూ మన మీద పెత్తనం చలాయిస్తూ కోట్లాది ఆస్తులను సంపాదిస్తున్నటువంటి అగ్రవర్ణాలు ఇండైరెక్ట్ గా కొంతమంది వ్యక్తులను మరి కోర్టుకు పంపించి మన బీసీల నోటికాడు ముద్దను మరి చెడగొడుతున్నటువంటి సంఘటనని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం.
ఒకటే బీసీ బిడ్డలారా, మనము ఈ ఉద్యమాన్ని రేపు గ్రామ గ్రామానికి మనం పంపించాల్సినటువంటి అవసరం ఉంది.
ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాదు బీసీలకు కావాల్సింది. జనాభా దామాషా ప్రకారం ఉన్నటువంటి లెక్క ప్రకారం బీసీలకు దక్కాల్సినటువంటి వాటా ఖచ్చితంగా రావాల్సిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఇరవై ఏడు శాతంకు పైగా కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. ఇక్కడ నుంచి సాధించి ఉన్న విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం మన పైన ఉన్నది. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి గతంలో డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలుగా పాలించినటువంటి పాలకులు, అత్యధిక కాలం పాలించినటువంటి పాలకులు ఎవరో మనందరికీ కూడా తెలుసు. కానీ అప్పుడు బీసీ కులగణన చేయకుండా, బీసీ రిజర్వేషన్ల యొక్క బీసీ కమిషన్ ఏర్పాటు చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరో మనందరికీ తెలుసు. కానీ ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా బీసీ కులగణన ఖచ్చితంగా చేస్తాం, వారందరికీ రావాల్సినటువంటి వాటా ఏదైతుందో జనాభా దామాషా ప్రకారం అన్ని కులాలకు రావాల్సినటువంటి వాటా దక్కే విధంగా మేము చేస్తామని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని సాధించుకునే వరకు కూడా పోరాడతామని చెప్పినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఈ రకంగా
వ్యాప్తంగా జేఏసీ ధర్మదీక్ష కార్యక్రమం చేపట్టినాం. అందులో భాగంగా బీసీ జేఏసీ తరఫున ధర్మదీక్ష పోరాటం చేస్తూ ఏదైతే బీసీల నోటికాడి ముద్ద గుంజుకున్నటువంటి బీజేపీ మెడలు వంచి రేపు జరిగే పార్లమెంట్ సమావేశం స్తంభింపజేసి బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థల్లో కల్పించాలనే లక్ష్యంతో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపినా ఇలా కేంద్రం ముఖాలు అడ్డుకుంటుంది. మరి అలా ఈ భారతదేశంలో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ద్వారా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీల స్థితిగతులను తెలుసుకొని వారెంతో మేమెంతో మాకంతనే వాటా కోసం ఇలా పోరాడే కార్యక్రమం కార్యక్రమంలో తెలంగాణలో కులగణన చేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఈ తెలంగాణలో కులగణన ద్వారా బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు. మరి ఎస్టీ, ఎస్సీ, బీసీలకు కూడా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఉద్యోగ ఉపాధి దక్కాలని ఏదైతే చట్టం చేసినా ఇవాళ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ మొఖాలు అడ్డుతుంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో బీసీ జేఏసీ ఇలా మండల స్థాయి, జిల్లా స్థాయి, రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో ఈ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మదీక్ష పోరాటాలు చేసి తప్పకుండా కేంద్రం మెడలు వంచి ఈ రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి ఇలా బీసీలంతా కూడా ఐక్యతై ఎస్టీ, ఎస్సీ మైనార్టీలను కలుపుకొని ఈ ధర్మదీక్ష పోరాటం చేయడం జరిగింది. ఇలా పెద్ద ఎత్తున యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ ధర్మదీక్షకు హాజరైనటువంటి బీసీ బిడ్డలకు, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ బిడ్డలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.